Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ all అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి పద్నాలుగో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అన్ని టమాటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. అలాగే హైపర్ ఉంటుంది, హైపర్ క్లిక్ చేయండి. అలాగే ఆల్ క్లిక్ చేశారంటే నోటిఫికేషన్ అయితే వెంటనే వస్తుంది.